గట్టిగా
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. Welcome back to vakulagarivantillu. ఈరోజు పోయిన ఆదివారం జరిగిన సీతారామ కళ్యాణం ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, కానీ ఇంట్లో పనుల వల్ల కుదరలేదు. వీడియో చాలా బాగుంటుంది, పూర్తిగా చూడండి. ముత్తారంలో, మా ఊరు ముత్తారంలో జరిగిన సీతారామ కళ్యాణము పూర్తి వీడియో నేను షేర్ చేస్తున్నాను. ముత్తారంలో గల అభయాంజనేయ స్వామి గుడి ఆవరణలో అర్చకులు, వేద పండితులు, గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు, ప్రజల సమక్షంలో అంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతుందండి. చాలా కనుల పండుగగా చూడముచ్చటగా ఉంటుంది. సుమారుగా గత 28-29 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కళ్యాణం జరుగుతుంది మా ఊర్లో. వీడియోకి నేను అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. అక్కడక్కడ వీడియోకున్న సౌండ్, మ్యూజిక్, పాట ఏది ఉంటే అది అలాగే ఉంచుతాను. కళ్యాణానికి 3-4 రోజుల ముందు నుంచే పనులు ప్రారంభిస్తారండి. గుడి శుభ్రం చేయడము, ఆ తర్వాత మిగతా పనులన్నీ గ్రామ ప్రజలందరూ వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టి దేవుడి పేర్లు అనగానే అందరూ ఒక్కచోట చేరి చక్కగా కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా, అన్ని కుల మతాలకు అతీతంగా అందరూ కలిసి చక్కగా పనిచేస్తారు. కళ్యాణానికి ఒక రోజు ముందు పాలపొరక కార్యక్రమం నిర్వహిస్తారు. పాలపొరక అన్ని గ్రామ దేవతల వద్ద వేసి కొబ్బరికాయలు కొట్టి తర్వాత హోమం చేసి ఆ విగ్రహాలకి పూజ చేసి కళ్యాణానికి అంత సిద్ధం చేస్తారు. కళ్యాణం రోజు పొద్దున్నే విగ్రహాలను ఊరేగింపుగా తీసుకువచ్చి గుడి ముందు పూజలు చేసి కళ్యాణం జరిపిస్తారు. ఇక్కడ జీలకర్ర బెల్లం కార్యక్రమం జరుగుతుంది.
స్వస్థష్టాచీదహస్తానాం ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్థాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గట్టిగా చప్పట్లు, గట్టిగా. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం నక్షత్రాణాం అత్యంత అనుకూలబలా సిద్ధిరస్తు. ఏమైంది? గట్టిగా చప్పట్లు ఏమైంది? గట్టిగా ఇంకా.
ఇక్కడ కళ్యాణం చూడడానికి ఒక మా ఊరు నుంచే కాదండి, చుట్టుపక్కల వాళ్ళ ఊర్ల నుంచి కూడా చాలామంది వస్తుంటారు. మా ఊరి అర్చకులు కళ్యాణాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తారండి. పచ్చడి తోరణాలు, పూల పందిళ్ళ మధ్య ఆ సీతారామచంద్రుల కళ్యాణం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది. భక్తులు తీసుకొచ్చిన కానుకలు జీలకర్ర బెల్లం కానీ, పుస్తే మట్టలు, నూతన వస్త్రాలు, తర్వాత పూలు, పండ్లు, తలంబ్రాలు ఇలా అన్నీ తీసుకొని దేవునికి సమర్పిస్తారు. ఇప్పుడు మాంగళ్యధారణ కార్యక్రమం జరుగుతుంది, చూడండి.
ముహూర్త సుముహూర్తోస్తు.
నానేన భక్త బదనామి శుభగే త్వంజీవ శరదాం శతం. అందరూ సతిరి చుట్టూ మాంగళ్య ధారణ అయం ముహూర్త సుముహూర్తోస్తు. గట్టిగా చప్పట్లు కొట్టండి, మాంగళ్య ధారణ జరుగుతున్నది. ఓం చప్పట్లు. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం తమింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇంకా మాంగళ్య ధారణ.
జంధ్యము, తర్వాత జీలకర్ర బెల్లము, తర్వాత మాంగళ్యానికి పూజ చేసి మాంగళ్య ధారణ కూడా పూర్తయింది. తర్వాత తలంబ్రాల కార్యక్రమం కూడా జరుగుతుంది. వచ్చిన భక్తులు మొత్తం చాలామంది, చాలామంది అంటే చాలామంది వచ్చారు. mutharamలో ఉన్న దాదాపు ప్రతి ఒక్కరు కూడా కళ్యాణానికి వస్తారండి, కుదిరిన వాళ్ళు. దాదాపుగా సంవత్సరంలో ఈ ఒక్కసారి మాత్రమే ఊరందరినీ మనం ఒకచోట చూడగలం. చాలామంది వస్తారు. ఇప్పుడు తలంబ్రాల కార్యక్రమం జరుగుతుంది. కళ్యాణం పూర్తయిన తర్వాత స్వామివారిని అలంకరించిన తర్వాత అందరూ కొబ్బరికాయలు కొడతారు. పసుపు కుంకుమలు వేసి అభయాంజనేయ స్వామి గుడిలోకి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టిన తర్వాత అందరూ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. కళ్యాణం తిలకించడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా అన్నప్రసాదం స్వీకరించి వెళ్తారు. వెళ్ళే వారందరికీ అర్చకులు కొన్ని కొన్ని తలంబ్రాలు ఇంటికి ఇస్తూ ఉంటారు. ఇప్పుడు తలంబ్రాల కార్యక్రమం జరుగుతుంది, చూడండి.
మాత తలంబ్రాలు వేసేటప్పుడు ఒక పాట అవుతుందట, అందరూ వినండి, ఆలోచించండి.
బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి. sitaramulakalyanam కనివిని ఎరుగని పరిణయం. సీతారామయ్య శ్రీ మహాలక్ష్మి సీతమ్మ నింగిని తాకు భూమి నిండెను, సన్నాయి మ్రోగెను, కోకిలలు పాడెను.
అమ్మెవరో పాట చాలా బాగా పాడింది. తర్వాత ఇక్కడ మాంగళ్యధారణ పూర్తయిన తర్వాత సీతారాములకు వేసే పూలదండలు ఉంటాయి కదా, పూలదండలతోని అయ్యగారు వాళ్ళు, తర్వాత హనుమాన్ మాలధరులు, పూజ కూసిన దంపతులు అందరూ ఆ మాలలతో నాట్యం చేస్తారండి. ఆ వీడియోస్ కూడా నేను షేర్ చేశాను. దానికి మ్యూజిక్ అలాగే ఉంచాను, అక్కడ వాయిస్ ఓవర్ ఉండదు. ఈ కార్యక్రమంలో ఎలాంటి ఇబ్బంది కాకుండా చాలామంది మా ఊరు యూత్ పిల్లలు ఉంటారు. చాలామంది టీం లాగా ఉండి భక్తులకి ఏ ఇబ్బంది కాకుండా తలంబ్రాల బియ్యం కానీ పువ్వులు కానీ అన్నీ కలెక్ట్ చేయడము, మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేయడము అన్నీ దగ్గరుండి చూసుకుంటారు.
மாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள், மாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள். மாலடைந்து மதிலரங்கன் மாலை அவதன் மார்பிலே மாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள். மாலடைந்து மதிலரங்கன் மாமலர் பேசமிக்க வாழ்த்திட அன்புடன் இன்பமாய் ஆண்டாள் கருத்தினாள் மாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள் மாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள் பூமாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள் சீதா மாலை மாலை மாத்தினாள் பூமாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள் சீதா மாலை சாத்தினாள் கோதை மாலை மாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள் மாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள் மாலடை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள் மாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள் பூமாலை.
సీతారామచంద్ర స్వామి భగవానికి, గట్టిగా సీతారామచంద్ర స్వామి భగవానికి.
చాలా బాగా చేశారు కదా. తర్వాత ఇక్కడ స్వామివారికి హారతి కార్యక్రమం జరుగుతుంది. స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత అందరికీ హారతి చూపిస్తారు. హారతి తర్వాత స్వామివారికి నైవేద్యం నివేదన చేసి తర్వాత అమ్మవారికి ఎవరైనా సారె కానీ బట్టలు కానీ తెస్తే, ఉడిబియ్యం కానీ తెస్తే అమ్మవారికి సమర్పిస్తారు. తర్వాత భక్తులందరూ అభయాంజనేయ స్వామి గుడిలోకి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టి వచ్చిన తర్వాత అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. చూడండి, నేను కొంతవరకే వీడియో తీశాను, కొంతమంది మాత్రం వచ్చారు, కానీ కళ్యాణానికి మాత్రం చాలామంది వచ్చారు. ఇక్కడ భోజనం ఎంతమంది తిన్నా మిగిలేలాగా వండుతారండి. పప్పు కానీ, సాంబార్ కానీ, అన్నము, పులిహోర, రవ్వ కేసరి చాలా వెరైటీస్ చేస్తారు. ఎంతమంది తిన్నా సరిపోయేలాగా వండుతారు. కళ్యాణం అయిపోయిన తర్వాత దేవుళ్ళను మంచిగా అలంకరించి పెట్టారు చూడండి. ఇక్కడ ప్రతి సంవత్సరము మా గురువు గారు ఉండేవారండి, శ్రీధరాచార్య గారు. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. ఆయన కళ్యాణ ఘట్టాన్ని వివరిస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉండేది. నేను ఈ కళ్యాణం రోజు మాత్రం ఆయన నాకు బాగా గుర్తొచ్చారు. ఆయన వివరిస్తూ ఉంటే, వర్ణిస్తూ ఉంటే అసలు ఎంతమంది ఉన్నా కానీ అస్సలు అలికిరి సౌండ్ చేయకుండా శ్రద్ధగా వినేవారు. కళ్యాణం అంత బాగా అనిపించేది. ఇది సాయంత్రం మళ్ళీ ఇళ్ళలోకి వెళ్ళి స్నానాలు చేసి వచ్చిన తర్వాత ఇలా స్వామివారిని పల్లకిలో పెట్టి ఇలా హనుమాన్ మాలదారులు మంచిగా ఊరేగింపుగా శోభయాత్ర చేస్తూ భజనలతో నాట్యాలతో స్వామివారిని ఊరేగింపు చేస్తారు. ఈ 3 రోజులు భక్తులందరూ, ఊరి ప్రజలందరూ ఒకే చోట ఉండి తమ తమ శక్తి కొలది చందాలు చదివించి తమ తమ శక్తి కొలది పనులు చేస్తూ స్వామివారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారండి. కలిసి కట్టుగా ఉండి చక్కగా చేస్తారు. చాలా మంచిగా అనిపిస్తుంది. హనుమాన్ మాలధారుల భజన కార్యక్రమం అండి. దీనికి వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, సౌండ్ అలాగే ఉంచుతాను.
చేతుల చిరుతలు పట్టండి, కయ్యాడుతూ భజనలు చేయండి. చేతుల చిరుతలు పట్టండి, కయ్యాడుతూ భజనలు చేయండి.
స్వామివారి శోభాయాత్ర పూర్తయిన తర్వాత విగ్రహాలను తిరిగి గుడిలో పెడతారు. ఇక్కడ అదే రోజు సాయంత్రము lavakusha నాటక ప్రదర్శన కూడా జరిగింది. ఆ ప్రదర్శనకి సంబంధించిన వీడియోస్ కూడా నేను యాడ్ చేస్తే ఎక్కువ లెంత్ అవుతుందని చెప్పి చేయలేదు, దాన్ని సపరేట్ వీడియో చేస్తాను. ఇంతేనండి ఈరోజు వీడియో. మా sitaramulakalyanam ఎలా జరిగిందనేది మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి కనుక చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. ఎవరైనా కళ్యాణం చూడని వాళ్ళు, చూడలేని వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మన ఊరు నుంచి కనుక ఈ వీడియో ఎవరైనా చూస్తూ ఉంటే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మన ఊరి కళ్యాణం మిగతా వాళ్ళు కూడా చూడాలి కదా, అందుకని చెప్పి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళకి thanks చెప్తూ lavakusha నాటక ప్రదర్శన వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you. నేను మీ వకుల. బాయ్.